మూడు దశాబ్దాల నుండి గెలుస్తూ చేయని అభివృద్ధిని ఇప్పుడు గెలిస్తే మాత్రం చేస్తారా అని బీజేపీ రామగుండం ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి గడ్డం వివేక్ కుటుంబాన్ని ప్రశ్నించారు. పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా బుధవారం లెవెన్ ఏ ఇంక్లైన్ గన్ లో ప్రచారం నిర్వహించిన Ramagundam B J P incharge Kandula Sandhyarani Peddapalli B J P parliament అభ్యర్థి గోమాస శ్రీనివాస్ కి ఓటు వేయాలని అభ్యర్థిస్తూ సింగరేణి బీఎంఎస్ కార్మిక సంఘ అధ్యక్షుడు యాదగిరి సత్తయ్యతో కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా కందుల సంధ్యారాణి కార్మికులతో మాట్లాడుతూ ఈ ప్రాంత బిడ్డకు అవకాశం ఇవ్వమని బీజేపీ ఎంపీ అభ్యర్థి గోమాస శ్రీనివాస్ కి ఓటు వేసి దేశంలో మోడీ నాయకత్వాన్ని బలపరచాలని సూచించారు. మాయ మాటలను నమ్మి మోసపోవద్దని, ఓటుతో బుద్ధి చెప్పండి సూచించారు. గెలిస్తే పరిశ్రమలు తెస్తామని కొత్తగా మాట్లాడుతున్నారని, మూడు దశాబ్దాలుగా ఓట్లు వేసి మనం గెలిపిస్తే వేరే ప్రాంతాల్లో పెట్టుబడులు పెట్టి వ్యాపారాలు పరిశ్రమలు పెట్టి అక్కడ అభివృద్ధి చేస్తూ అక్కడ ఉద్యోగాలు ఇస్తూ మరి ఇక్కడ మన పెద్దపల్లికి మాత్రం మొండి చేయి చూపిస్తూనే ఉన్నారని ఆరోపించారు. ప్రపంచ దేశాలు మోడీ వైపు చూస్తున్నాయంటే మోడీ చేసిన అభివృద్ధే. ఈ రోజు నాలుగు వందల సీట్లలో బీజేపీ గెలవబోతుందన్నారు. అందులో పెద్దపల్లి సీటు కూడా ఉంటే మనకి గుర్తింపు ఉంటుందని, ఎలాగైనా మూతపడిన ఆర్ఎఫ్సిఎల్ మోడీ వచ్చాకనే పునఃప్రారంభం జరిగిందో, అలాగే భవిష్యత్తులో కార్మికుల సమస్యలు పోయి అభివృద్ధి ఫలాలు కావాలంటే కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి నిధులు తెచ్చే నాయకుడు కావాలని అన్నారు. ఆ నాయకుడు బీజేపీ నాయకుడు అయితేనే అవకాశాలు మెండుగా ఉంటాయని గోమాస శ్రీనివాస్ కి ఓటు వేసి పెద్దపల్లి అభివృద్ధికి పాటుపడాలని కార్మికులు అభ్యర్థించారు. అలాగే ఎల్లంపల్లి, మొరమూరు గ్రామాల్లో జరుగుతున్న ఉపాధి హామీ కూలీలతో కలిసి రామగుండం బీజేపీ ఇన్ఛార్జి కందుల సంధ్యారాణి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ నీళ్లు లేవు, డ్యాంలు ఎండిపోయాయి, రైతులు మత్స్యకారులు నష్టపోయారు. రాహుల్ గాంధీ ప్రధాని అనే ఆలోచనే దండగ ఇక్కడ. ఇక ఓటు వేసి ఏం లాభం ఉంటుందో ఆలోచించాలంటూ నిలదీశారు. ఉపాధి హామీ కూలీ నూట యాభై రూపాయల నుంచి మూడు వందల రూపాయలు చేసింది మోడీ ప్రభుత్వం కాదా అంటూ ప్రశ్నించారు. గ్రామాల్లో వేసిన రోడ్లు, ఎల్ఈడి బల్బులు, ఇంటింటికి మరుగుదొడ్డి నిర్మాణం, గ్రామాల్లో నూతన పంచాయతీ భవనాలు, మహిళా రుణాలు, శ్మశాన వాటికలు, డంపింగ్ యార్డులు ఇస్తుంది మోడీ ప్రభుత్వం. గతంలో బాంబ్ బ్లాస్టులు జరిగేవి, మోడీ వచ్చాకనే దేశాన్ని కంటికి రెప్పలా కాపాడుతున్నాడు.
ఒకసారి కాదు, దశాబ్దాల కాలంగా మూడు నాలుగు తరాల నుంచి వాళ్ళు ఇక్కడ పోటీ చేసి ఓట్లను దండుకుంటా ఉన్నారు. కార్పొరేట్ సంస్థలు, పరిశ్రమలు బయట రాష్ట్రాలలో పెడతా ఉన్నారు. అయితే ఒకటే, మీరంతా కూడా విఘ్నులు, చైతన్యవంతులు. ప్రతిసారి మేము వీడికి వచ్చినప్పుడు ఒకటే చెప్తాము, సింగరేణి కార్మికులు అంటేనే ఈ ప్రాంతంలో అత్యంత చైతన్యవంతులు. ఈ బాయిల మీద మీరు పెట్టేటువంటి చర్చనే ఇక్కడ అభ్యర్థిని గెలుపైనా ఓటమైనా నిర్ణయిస్తాయని చెప్పి ప్రతిసారి కూడా మేము చెప్తా ఉన్నాం. దయచేసి మీరంతా కూడా చైతన్యవంతులు, విఘ్నులు, ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. స్థానికేతరులకు అవకాశం ఇద్దామా, స్థానిక నాయకత్వాన్ని బలపడదామా? ఓటు అనేది మీ చేతులలో ఉన్నది. తప్పకుండా అది నీతిగా, నిజాయితీగా ఈ ప్రాంత బిడ్డకి గోమాస శ్రీనివాస్ గారికి, కేంద్రంలో ఏర్పడేటువంటి ప్రభుత్వానికి నరేంద్ర మోడీ గారికి మీ అందరి ఆశీర్వాదం ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా మీ అందరినీ కూడా కోరుతా ఉన్నాను. మరి మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికలలో కూడా ప్రతి ఒక్కరిని కలిసిన మీ కష్ట సుఖాలలో ఎప్పుడు కూడా కార్మికులకు ఇబ్బంది అయిందంటే మేమంతా కూడా ఇక్కడ ఉన్నటువంటి బిఎంఎస్ కావచ్చు, బీజేపీకి సంబంధించిన నాయకత్వం మీకు అండగా ఉంటా ఉన్నది. మళ్ళీ వాళ్ళ ఎన్నికలు అయిపోయినాయి, ఆరు నెలలు అవుతుంది. మరి ఎన్నికలు అయినాక మేము ఇంట్లో కూర్చోలే, మళ్ళా కూడా ప్రజలలోనే ఉన్నాం, ప్రజల కోసం పోరాటం చేస్తా ఉన్నాం. ఇవాళ గెలిచిన నాయకులు ఓట్లకి ముందేం చెప్పిండ్రు, ఓట్ల తర్వాత ఏం జరుగుతా ఉన్నదో మీరంతా కూడా గమనిస్తా ఉన్నారు.
వేరువేరుగా జరిగిన ఈ కార్యక్రమాల్లో బీఎంఎస్ నాయకులు సారంగపాణి, సాయి వేణి, సతీష్ యాదవ్, ఆకుల హరిన్ పటేల్, మదాసి రవీందర్, వేణుగోపాల్, లింగం నాయక్, పోతురాజు భాస్కర్, తిరుపతి సమ్మయ్య, కుమారస్వామి, మండల అధ్యక్షులు బాణాల స్వామి, మాడ ప్రభాకర్ రెడ్డి, శాఖాపురం కుమార్, యశ్వంత్, బొబ్బిలి రాము, దుర్గం రామకృష్ణ, వేముల రాజ్ కుమార్, ఈసన్ నర్సయ్య, బొరపటి నారాయణ, బూడిద హర్ష తదితరులు పాల్గొన్నారు. సిటీ న్యూస్ లో ఓ చిన్న విరామం.
పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మొట్టమొదటిసారిగా అధునాతన టెక్నాలజీతో ఎంఆర్ఐ స్కాన్ సేవలు అందుబాటులో. First M R I in coal belt area, Krishna M R I scan centre. ఇరవై నాలుగు గంటలు emergency service. Krishna M R I scan centre, Lakshminagar, Godavarikhani. మా వద్ద M R I brain, whole spine, whole abdomen, M R C P, urogram, renal angiogram ఇవే కాకుండా బాడీకి సంబంధించిన అన్ని రకాల ఎంఆర్ఐ స్కాన్స్ మా వద్ద చేయబడును. Krishna M R I scan centre, Lakshminagar, Godavarikhani. Contact triple eight six two four six triple seven, double nine zero eight double five two nine two eight. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. మొట్టమొదటిసారి న్యూరో ఫిజిషియన్ వైద్య సేవలు ఇప్పుడు మన గోదావరిఖనిలోని doctor Subhash Boin, M D D M, neuro physician, gold medalist, మెదడు, వెన్నుముక మరియు నరాల వ్యాధుల ప్రత్యేక వైద్య నిపుణులు. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. Cell number eight four triple nine triple three zero three, double nine eight nine four nine seven eight nine eight.